ఇది బార్బర్ షాప్స్లోని జుట్టు కట్ చేయించుకున్న తర్వాత ఇది చేస్తూ ఉంటారండి. సో మెడ టప ఇలా ఇలా అన్ని టప్ టప్ సౌండ్స్, అదొక సాటిస్ఫాక్షను. సో అలా చేస్తున్నప్పుడు ఏమవుతుంది అని చూపిస్తున్నారు అనమాట. సో అప్పుడు ఇలా చేసినప్పుడు ఇక్కడ ఒకసారి మళ్ళీ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా చేస్తున్నప్పుడు మనం ఇక్కడ ఉన్న ఎముకు ఇరిగిపోవచ్చు. ఇరిగిపోయి అక్కడ ఉన్న బ్లడ్ వెజల్ని నొక్కియచ్చు. అక్కడ ఒక బ్లడ్ వెజల్ నొక్కింది అనుకోండి, అక్కడ క్లాట్ ఫామ్ అయిపోతుంది. ఆ క్లాట్ ఫామ్ అయిపోయి బుర్రలోకి వెళ్ళిపోయి paralysis వచ్చేసే ఛాన్సెస్. సమ్టైమ్స్ చనిపోవచ్చు కూడా ఇక్కడ బ్లడ్ కట్ అయిపోయి, I mean vessels cut అయిపోయి. సో ఇలాంటి ప్రాక్టీసెస్ మంచివి కావు, ఇలా ఇలాగా ఇలా ఇలా అనుకోవడం. So these are very dangerous and cases చాలా ఉన్నాయి అలాగా స్ట్రోక్ వచ్చి, ఈవెన్ టోటల్ paralysis వచ్చి అలా ఉండిపోయిన వాళ్ళకి. సో అవాయిడ్ these, especially మీరు హెయిర్ కట్ చేయించుకుంటున్నప్పుడు అవాయిడ్.